Hi friends, welcome back to my channel. నేను ఇప్పుడైతే ప్రాజెక్ట్ వర్క్ చేసిన, మీకు కూడా చూపిస్తానండి. ఇదైతే నా project work. My name is Jatin Ram. I'm studying in third class. The earth our home. Sun అన్ని ప్లానెట్స్కి పెద్ద, మెర్క్యూరీ అన్ని ప్లానెట్స్కి చిన్న. మళ్ళా ఎక్కువ ఎండ కొడుతుంది ఈ ప్లానెట్లో ఉంటే. వీనస్ అయితే మనకు కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఎర్త్ అయితే మన ఉండే ప్లానెట్. మార్స్ అయితే ఎక్కువ హాటెస్ట్ ప్లానెట్. జూపిటర్ అయితే రంగురంగుల ప్లానెట్. సాటర్న్ అంటే ఎగ్ షేప్లో ఉంటుంది. యురానస్ అంటే మస్తు కలర్ఫుల్గా ఉంటుంది. నెప్ట్యూన్ కూడా కలర్ఫుల్గా ఉంటుంది. There are eight planets: Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus, Neptune. Bye, thank you. నా వీడియో కనుక నచ్చినట్టయితే, నా ప్రాజెక్ట్ వర్క్ నచ్చిందైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.